Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ తీసాను, చూడండి, ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ దోమలు మీరు చూస్తున్నారు కదా. నైట్ అయితే విండోస్ అయితే ఓపెన్ చేసి పడుకుంటాము దోమలు తెరబెట్టుకొని. ఇవన్నీ దోమలు అనమాట. చాలామంది చాలా రకాలుగా అడ్వైజ్ ఇచ్చారు కానీ కానీ ఇవి మాత్రం పోవట్లేదు. మరి ఎందుకనే ఏమో, అవి వాటికి బెడ్ బ్లడ్ దొరక్క ఏమో కానీ చనిపోయి అలా పడిపోతున్నాయి అనమాట. ఇప్పుడు నార్మల్గా అయితే ఆ దోమలు తెర లేకుంటే మనల్ని కుట్టేసి వాటికి ఫుడ్ తినేసి బతికి అవి వెళ్ళిపోయాయి మార్నింగ్ కల్లా. కాకుంటే వాటికి ఫుడ్ దొరకట్లేదు కదా, ఇక ఫ్యాన్ గాలికి కూడా అవి తట్టుకోలేక చనిపోతున్నాయి. టేబుల్ ఫ్యాను మేము మందులు పుల్ల అలాంటివి ఏం వెలిగించాం అనమాట. ఇక దోమలు తెర పెట్టుకుంటాం కదా, దాంతో ఏమీ ఉపయోగం రాదనమాట. దోమలు కుట్టకుండా ఏమన్నా వెలిగించుకోవడానికి స్లీప్ వెల్ అలాంటివి ఉంటాయి కదా, అవి ఏవి పెట్టము. ఇక డైరెక్ట్ దోమలు తెరేసుకొని పడుకుంటాము. ఇక నా మా ఉదయం లేచి చూస్తే అలా దోమలు అయితే ఉంటాయి. అంటే ఇడిచిన బట్టలు ఉన్నా, సింకులో ఎంగిలి గిన్నెలు ఉన్నా, అలాగే ఎంగిలి కవర్లు ఇంట్లో ఉన్నా సరే అలా వస్తాయి. అవి తీసేసి చూడండి అని చెప్పేసి చెప్పారు. అవన్నీ తీసేసి చూశాను, కానీ ఏం వర్కౌట్ అవ్వలేదు. అవి ఉన్నా లేకున్నా అలాగే వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇక గాలి లేని రోజు, వర్షం పడని రోజు మాత్రం కంపల్సరీ విండోలో నుంచి దోమలు అయితే వస్తాయి. ఇక వచ్చి అలా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక ఆ రోజు అయితే మా బా మా బాబు జరిగిన నెక్స్ట్ బర్త్డే జరిగిన నెక్స్ట్ డే అనమాట. ఇక మా వాడిని అయితే స్కూల్కి పంపించాలని అనుకోలేదు. ఎందుకంటే చెప్పాను కదా, బాబుకి ఒంట్లో బాగాలేదు, కేక్ అస్సలు బాగాలేదని చెప్పేసి. కేక్ తిన్న ఒక్క ముక్క కూడా అయ్యి ఉండదు అనమాట. ఫుల్గా ఒక్క ముక్క కూడా అయ్యి ఉండదు. కొంచెం తింటేనే బాబుకి కడుపు అంతా అప్సెట్ అయిపోయి ఇక మోషన్స్ అయితే వచ్చాయి. బాగా నీరసంగా డల్గా కూడా ఉన్నాడని చెప్పేసి వద్దులే ఈరోజు ఇంట్లోనే పెట్టుకుందాము, కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి ఇంట్లోనే పెట్టుకున్నాను బాబునైతే. అయితే కేక్ అయితే అసలు చాలా చండాలంగా ఉంది. ఎంత కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను అనమాట. అది ఫైవ్ కేజీస్ కే కేకు. మరి ఇక్కడ అలాగే ఉంది, నాగర్ కర్నూలులోనూ అలాగే ఉంది. మన విజయవాడలో ఉన్న కేక్ నవరంగ్ బేకరీ నుంచి తెచ్చుకుంటే మాత్రం అది కమ్మగా ఉండేదన్నమాట కేకు. ఇదైతే చాలా చండాలంగా ఉంది, చెప్పలేము అంత చండాలంగా ఉంది. ఒక నా అంటే వన్ లేయర్ బ్రెడ్ వేస్తే దానికి డబల్ లేయర్స్ క్రీమ్ అయితే వేసేసారు. పిచ్చ ఎగడగొట్టేసింది అనమాట. నేనైతే చిన్న ముక్క నోట్లో పెట్టుకున్నాను, టేస్ట్ చూడాలి కదా తెచ్చినందుకు అని చెప్పి. ఇక టేస్ట్ చూస్తే అస్సలు బాగోలేదు, అస్సలు నచ్చలేదు. మరి డబ్బులు తీసుకోవడానికి తీసుకుంటున్నారు కానీ మరి ఎందుకని ఇలా క్వాంటిటీలు క్వాలిటీలు ఎలా చేస్తున్నారో మాత్రం అర్థం అవ్వట్లేదు. మరి తినేది పిల్లలు అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో తెలియదు అనమాట. వాళ్ళకి డబ్బులు వస్తే చాలు, మనం ఎంత అఘాయిత్యానికైనా ఒడిగడదాం అన్నట్టు ఉండరు. మరీ అంత చిన్నపిల్లల బర్త్డే కోసమనే కదా తీసుకుంటాము. అలాంటి విషయంలో కూడా అలాంటి కల్తీలు చేసేసి అలాంటి డబ్బులతో ఏం తింటారండి? వాళ్ళ ఒంటికి ఆరోగ్యమేనా? అలాంటి అలాంటి పనులు చేసేసి అలా చేస్తే నా నా బాబు అయితే నెక్స్ట్ డే మార్నింగే అనారోగ్యం పడిపోయాడు. స్కూల్కి కూడా వెళ్ళలేని పరిస్థితి అయిపోయిందనమాట. చూడండి అలాంటి పనులు చేస్తున్నారు జనాలు, సమాజం మీద అలా ఉందన్నమాట. మరి ఈ కేకులు వాళ్ళు ఎలా ఉన్నారో ఇంకా వేరే వేరే వాళ్ళు ఎలా ఉన్నారో మనకైతే తెలీదు. మళ్ళీ వాళ్ళ దగ్గరే నేను Dairy milk చాక్లెట్ కూడా తీసుకున్నాను. అది oven పెట్టినా మెల్ట్ అవ్వలేదనమాట. అంటే మన వేడి చూపిస్తే చాక్లెట్ కరిగిద్ది అది ఇది అని అంటారు కదా, నేను దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. అసలు డైరీ మిల్క్ oven పెడితే కరుగుతుందా, మెల్ట్ అవుతుందా లేదా అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ తేలేదు, అలా ట్రై చేయలేదు. ఈరోజు మాత్రం ఆ రోజు తెచ్చిన కేక్ బాగాలేదు, పిల్లోడు తినలేకపోయాడు అని చెప్పేసి నెక్స్ట్ డేనే నా దగ్గర బాగా రైప్ అయిపోయిన బనానాలు ఉన్నాయి. ఇక అంటే ఈరోజే బనానాలు ఉన్నాయి. ఆ బనానాస్ అయితే బ్రెడ్ చేశాను. ఆ బ ఆ బనానాస్ బ్రెడ్ పైన టాపింగ్ ఈ Dairy milk చాక్లెట్ అయితే వేసాను అనమాట. ఇక వేసి ఓవెన్లో అయితే పెట్టాను. మరి ఆ చాక్లెట్ కూడా మెల్ట్ అవ్వలేదు. ఆ చాక్లెట్ అంతేనో లేకుంటే ఆ చాక్లెట్ మెల్ట్ అవ్వలేదు వాళ్ళ దగ్గర తీసుకున్నందుకు నాకైతే తెలియలేదు. ఇక అవి కూడా టాపింగ్ వేసినవి కూడా తీసేసేసి పక్కన పడేసేసాను అనమాట. పక్కన పడేసేసి మిగిలింది తిన్నాము. ఇక కేక్ అయితే భయమేసింది, మరి చాక్లెట్ అయితే మెల్ట్ అవ్విద్ది, ఇది ఎందుకు మెల్ట్ అవ్వలేదు, ఏంటి దీనికి ఉన్న ఫాల్ట్ అని అనిపించింది. మరి అది మెల్ట్ అవుతుందో లేదో తెలియదు కానీ చెప్పండి నాకు కొంచెం. ఇక్కడ వచ్చేసి పనంతా చేసుకున్నాను అనమాట. కొంచెం బయట అది చెప్పుల స్టాండ్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే అంటే చెప్పుల ద్వారా వచ్చే దుమ్ము ఉంటుంది కదా, బాగా వర్షం పడుతుంది, ఆ బురద అదంతా ఎండిపోయి చెప్పులు దానిలో పెట్టినప్పుడు ఇక దానిలోనే ఉండిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ దాన్ని అయితే క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ దాన్ని ఆ చెప్పుల నుంచి బయటకు లాగేటప్పుడు ఆ చెప్పుల నుంచి బయటకు వచ్చి కింద పడుతుంది అనమాట. అలా జరుగుతుంది. అందుకనే ముందు చెప్పుల స్టాండ్ అయితే క్లీన్ చేసుకున్నాను. అదైతే ఇక్కడే చేయించుకున్నాము. అంటే చెక్క ఇక్కడ ఉంటుంది కదా, వాళ్ళు పెడతారు, ఫిట్ చేస్తూ ఉంటారు కదా సైట్లోని, ఇక వాళ్ళకి చెప్తే వాళ్ళు చేసి ఇచ్చారనమాట. ఏముందిలేండి, వేస్ట్గా ఉన్న చెక్కలు తీసి రెండు మేకులు కొట్టేస్తారు అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అది మళ్ళీ మనతో తీసుకెళ్ళడానికి కూడా యూజ్ అవ్వదు, చాలా వెయిట్ ఉంటుంది అది, క్యారీ కూడా చేసుకోలేము మనం. ఇక దాన్ని అలా వదిలేసి వెళ్ళిపోవడమే. కాకపోతే ఉన్నంత వరకు వాడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే చేయించుకున్నాము. మన చూసిన వాళ్ళకి కూడా చండాలంగా లేకుండా ఉంటుంది ఇంటి ముందుకు వచ్చినప్పుడు అని చెప్పి చెప్పుల స్టాండ్ అయితే తయారు చేయించుకున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే లేచాడు. చెప్పాను కదా బాగా నీరసంగా డల్గా ఉన్నాడని చెప్పి. ఇక బ్రష్ కూడా నేనే చేయిస్తున్నాను అనమాట. లెగవటం కూడా టెన్కి అలా లేచాడు, చాలా లేటుగా లేచాడు. ఇక నేనే తీసుకొచ్చి బ్రష్ చేయిస్తున్నాను అనమాట. ఇక దగ్గర దగ్గర టూ డేస్ అయితే మోషన్స్ అయినాయి. ఇక నేను అవి పోవడం కోసం అని చెప్పేసి వాంపాలు అలాంటివి అయితే చేసి ఇచ్చాను. కొంచెం పర్లేదు, బాబు అయితే రికవరీ అయ్యాడనమాట వన్ డేలోనే. చూసారు కదా, కడుపు నొప్పి వస్తుందని చెప్పి పట్టుకొని ఏడుస్తున్నాడు. ఇక ఆ లెవెల్లో ఉన్నాయి ఇక్కడ కేకులు అయితే. మరి చేసేది ఏం లేదు, మనకైతే తెలియదు కదా, ఇక తెలియకుండానే తీసుకుంటాము. ఇక చేసే వాళ్ళకే ఉండాలి బుద్ధి జ్ఞానం. పసిపిల్లలు తింటారు, ఇలా చేయకూడదు అని చెప్పేసి, ఇలా సంపాదించుకోకూడదు మనం చెప్పి వాళ్ళకు ఉండాలి. ఇంకా వాళ్ళకి లేనప్పుడు మనం ఏం చేయలేము. అసలు నేనే చేసుకుందాం అనుకున్నాను ఇంట్లోనే కేకు. నాదంత పెద్ద ఓవెన్ కాదు, చిన్న ఓవెన్. ఈసారి మాత్రం కంపల్సరీ నేనే ట్రై చేస్తాను ఇంట్లో. ఓవెన్ పెద్దదైనా తీసుకొని ఇంట్లో చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పేసి ముక్కల పులుసు అయితే పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీనిలో బాగా వేడి చేసినట్లు అనిపించి కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. నేను ఎప్పుడు చేసుకున్నా సరే అసలు బెల్లం ముక్క వేయను, కాకపోతే ఇక నాకు బాగా వేడి చేస్తుంది, బాబుకి వేడి చేస్తుంది, మనకి వేడి చేస్తుంది అని చెప్పేసి చిన్న బెల్లం ముక్క అయితే లాస్ట్లో వేసాను. టేస్ట్ బాగుంది, నేను ఎప్పుడూ తినలేదు అలాగా, కానీ టేస్ట్ బాగుంది. ఒకసారి ట్రై చేయండి. అన్నీ దానిలో బెండకాయలు, వంకాయలు, అలాగే సొరకాయ,
చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, కానీ సాంబార్ ఉల్లిపాయలు కాదు, కానీ కొంచెం సైజులో చిన్న ఉల్లిపాయలు అయితే వేసాను. మా వారికి ఇష్టం అని చెప్పేసి వేసాను అనమాట. అవి అయితే బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, వేయి అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయిపోయింది, లంచ్ అయితే చేసేస్తున్నాము. వీడియో అయితే ఇంకా ఉంది, రేపటి వీడియోలో మళ్ళీ పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.